ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఆధ్యాత్మిక స్నేహ వృక్షము నుండి అందరికీ హృదయపూర్వకమైన వందనములండి. దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి రోమీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14వ వచనము. మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడి గాని శపింపవద్దు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన సహోదరులారా, ఆధ్యాత్మిక స్నేహవృక్షంలో ఉన్నటువంటి నా ప్రియమైన వాళ్ళారా, దీవించుడు దీవించుడి. దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ తండ్రికి కుమారులై ఉన్నట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడని దేవుని యొక్క లేఖన భాగాలు మనకు తెలియపరుస్తున్నాయి. మనల్ని ఎవరైతే నిందించి హింసిస్తున్నారో దేవుని వాక్యం సెలవిస్తుంది, వారిని దీవించమంటున్నాడు. ఇదేమిటండి విడ్డూరంగా ఉంది. మనల్ని తిట్టేవారిని ఎలాగా వారిని దీవించాలి, వారిని ఆశీర్వదించాలని ఎంతోమంది అంటారు. గొప్ప దేవుణ్ణి, వాక్యాన్ని, దేవుని సన్నిధిని, రక్షణను కలిగి ఉన్నందుకు దేవుని యొక్క బిడ్డలుగా మనం ఎంతగానో ధన్యులము. ఇటువంటి ధన్యత లేనటువంటి వారు అనేక మందిని శపిస్తారు, వారిని త్రోచిపుచ్చుకుంటారు, వారిని తిడతారు, శాపనద్దాలు పెడుతున్నట్లుగా మనం చూస్తున్నాం కదండి. మనము మీ తండ్రికి, పరలోకమందు ఉన్నటువంటి ఆ తండ్రికి మనం ప్రియమైన కుమారులుగా ఉండాలంటే శత్రువుని ప్రేమించమంటున్నాడు దేవుడు. అంత గొప్ప మాట అండి ఇది. ఈ రోజునాడు ఏదైనా చిన్న మాట అంటే ఎవరో కూడా దాన్ని స్వీకరించలేకపోతున్నారు. మాటకి మాట ప్రతిదీ కూడా శత్రువులుగా, భద్ర శత్రువులుగా మారిపోతున్నారు. నా ప్రియమైన వాళ్ళారా, ఎంత గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈ మాటలు వింటున్నారా? దేవుని వాక్యాన్ని చదువుతున్నారా? మనము ప్రేమిస్తున్నామా? ఆ యొక్క పరలోకమందున్న తండ్రికి మనం కుమారులుగా ఉండాలంటే శత్రువుని ప్రేమించాలి. చాలా కష్టతరం ఇది. ఎంతోమంది ప్రయాసపడతారు ప్రేమించాలని, కానీ తుది వరకు ఆ యొక్క ప్రేమను, ఆ యొక్క స్నేహాన్ని నిలుపుకోలేక ఆ యొక్క సహనాన్ని కోల్పోతారు. దాన్ని బంధాలను తెంచుకునే వారుగా అనేక స్థలాల్లో, అనేక కుటుంబాల్లో, సంఘాల్లో మనం చూస్తున్నాం కదండి. దేవుడేమంటున్నాడంటే శపింపవద్దు, వారిని దీవించాలి, శత్రువులను ప్రేమించాలి. మిమ్మల్ని హింసించు వారి కొరకు ఏమంటున్నాడంటే ప్రార్థించండి, ప్రార్థించండి. ఆయన ప్రతీది ఆయన చూసుకుంటారు దేవుడు. మనం ప్రార్థించాలి, ప్రేమించాలి.
నా ప్రియమైన వాళ్ళారా, మనం ఎంతమంది తోటి సహోదరులను మనం ప్రేమిస్తున్నాం? మన శత్రువులను ప్రేమిస్తున్నామా? వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా? మంచి మనసును దయచే, మారు మనసును దయచే దేవుని వాక్యం వాళ్ళకి తెలియపరచాలి. రక్షణ అంటే ఏమిటి, దేవుని సన్నిధి అంటే ఏమిటి, దేవుని బిడ్డలు అంటే ఏమిటి, దైవజనులు అంటే ఏమిటి, వాక్యం అంటే ఏమిటి అనేది మనము మన యొక్క తోటి సహోదరులు మనం తెలియపరుస్తున్నామా? దేవుని తరపున మనం వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్నామా? నా ప్రియమైన వాళ్ళారా, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి, కానీ కీడైతే చేయకూడదు. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకోవాలంటాను నేను. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ కూడా మంచిది, మేలైన దాన్ని చేయాలంటుంది వాక్యం. మేలైనది అనుసరించి నడుచుకోవాలి ఎల్లప్పుడూ కూడా. కీడుకు ప్రతి కీడు చేయకూడదు. కీడుకు ప్రతి కీడు చేయటం వల్ల అనేకమైనటువంటి అనర్థాలు, ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఒకరు హెచ్చించబడితే ఒకరు తగ్గించబడాలి. ఒకవేళ ఇద్దరు హెచ్చించబడితే గనక చాలా మటుకి అగమ్య గోచరంలో జీవితాలు ఉంటున్నాయి. నా ప్రియమైన వాళ్ళారా, కీడుకు ప్రతి కీడు చేయకుండా, ఒకవేళ మీ మీద ఏదైనా సరే తలెత్తిన ఏ నిందలు కానీ ఏ పనులు కానీ మీకు చేయకూడనటువంటి పనుల్లో మీరు ఒకవేళ నిందల పాలై, అవమాన పాలై, హింసింపబడి బాధపడుతున్నారేమో, మీరు దేవుని సన్నిధిలో ప్రార్థించండి, ప్రేమించండి. దేవుడు మంచి మనసును దయచేస్తాడు ప్రతి ఒక్కరికి కూడా. దేవుని ప్రేమను మనము రుచి చూచిన వారము, దేవుని పోలి మనం నడుచుకొని లేమా? కీడుకు ప్రతికీడు చేస్తున్నారా నా ప్రియమైన వారలారా? మీరు ఎక్కడున్నటువంటి ఏ స్థలాల్లో ఏ పని చేస్తున్నా, ఏ ప్రయాణం చేస్తున్నా, మీరేమి చేస్తున్నప్పటికి కూడా ఒకవేళ మీకు జరిగినటువంటి ఒక సందర్భాలు ఎవరైనా కీడు చేసినట్లయితే మీరు కానీ కీడుకు ప్రతి కీడు చేయకుండా వారి కొరకు ప్రార్థించాలి. ఎల్లప్పుడూ కూడా మేలైన దానిని అనుసరించాలి. మనం దేవుని బిడ్డలుగా నడుచుకుంటూ మేలైనది చేయాలి. మనల్ని దేవుడు ఆశీర్వాదమునకు వారసులుగా చేయటానికి మనల్ని ఈ భూమి మీద పంపించారు కదా. వారసులుగా ఉండటానికి పిలిచారు ఆయన. ఆశీర్వాదమునకు వారసులుగా ఉండటానికి పిలిచారు కనుక కీడుకు ప్రతి కీడు, దూషణ మాటలైనా మీ నోట నుండి దుర్భాషలైనా సరే దూషణకు ప్రతి దూషణ చేయకుండా దీవించమనే మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కదా, చూస్తున్నాం కదా. రకరకాలైనటువంటి పద్ధతులు, ఆచారాలలో ఈ యొక్క మూఢనమ్మకాల్లో బ్రతుకుతున్నటువంటి ప్రజానికానికి దేవుడు అనేకమైనటువంటి అమూల్యమైనటువంటి మాటలు, ఎంతో ధైర్యపరిచే మాటలు, బలపరిచే మాటలు, మరి బంధాలు నిలబెట్టే మాటలు దేవుని వాక్యంలో మనము చూడగలుగుతున్నాం. వింటున్నటువంటి మీకు మరి నాకు ఇవన్నీ కూడా మన యొక్క జీవితానికి, రాబోయే తరాలకు మనం ఇంకనూ కూడా దేవుని వాక్యంలో అభ్యసింపచేసి మనము తగ్గించుకుని దేవుని నామాన్ని హెచ్చించేవారుగా, మరి మిమ్మల్ని మీరు తగ్గించుకోమన్నాడు దేవుడు. హింసించకూడదు ఎవరిని కూడా. ఎంతోమంది నేను తగ్గేది లేదని మరి పోట్లాట్లకు, దెబ్బలాట్లకు దారి తీసేవారుగా, మరి ఆ యొక్క నిందలు తెచ్చుకునేవారుగా ఉంటున్నారు ఈ రోజుల్లో. నా ప్రియమైనలారా, కీడుకు ప్రతి కీడు చేయకుండా దూషణ మాటలు, దుర్భాషలు కూడా, చెడు మాటలు మన నోటి నుంచి రాకూడదు. దీవించాలి. ప్రేమించే గుణము క్రైస్తవులది. ప్రేమ స్వభావము కలిగి ఉండాలి, ప్రేమ తత్వము కలిగి ఉండాలి. మన జీవితంలో దేవుని పోలి మనం నడుచుకున్నట్లయితే దేవుడు ఆయన చెప్పినట్లుగా మనం ఎప్పుడైతే చేస్తామో ఆశీర్వాదానికి కర్తలుగా, కారకులుగా మనం చేయబోతున్నాడు. మన బిడ్డలను రాబోయే తరాలకు ఆశీర్వాదకరంగా. కానీ శాపాన్ని తెచ్చుకొని లేకపోతే తిట్లు ఇచ్చి ఎవరిని కూడా మనమేమి కూడా అనకుండా దీవించే గుణం మనకు రావాలి. మరి ఈ యొక్క మాటలు విన్న ప్రతి ఒక్కరిని కూడా, ప్రతి ఒక్కరిని ఆ యొక్క శత్రువు నుండి, ఆ శత్రువుల యొక్క భయము నుండి, లేకపోతే ఆ యొక్క ఎటువంటి నిందలు, ఎటువంటి ప్రయాణాలు గుండా మీరు వెళ్తున్నారో మాకైతే తెలియదు. కానీ దేవుడు ప్రతీది కూడా చూస్తున్నాడు. వాడు వారి క్రియల చొప్పున ప్రతిఫలాలు ఇస్తాడు ఆయన. మీరు కానీ ఏ విషయంలో కూడా తొందరపడి ఎదుటి వారిని దూషించకుండా, ఆవేశపడి బంధాలు తెంచుకోకుండా, లేకపోతే దేవునికి పరిచర్యకు కానీ, లేకపోతే మరి జన్మనిచ్చిన తల్లిదండ్రులు కానీ, లేకపోతే బంధువులు, స్నేహితులు కానీ దూరం అవుతున్న దూరమైన పరిస్థితిలో ఉన్నారేమో ఒకసారి మీరు ఒకసారి గమనించుకుని, గ్రహించుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా మరి దేవుని చెప్పే మాట, శత్రువుని ప్రేమించమంటున్నాడు, ఆదరించి వారి కొరకు ప్రార్థించాలి. మనము దేవుని యొక్క బిడ్డలము కాబట్టి ఆ యొక్క దేవుని యొక్క ప్రేమలో మనం నడిచిపోతూ అనేక మందిని దేవుని యొక్క మార్గంలో నడిపించేవారుగా ముందరకు కొనసాగిపోదాం. మహాపరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, నీ ఘనమైన ప్రశస్తమైన నామానికి వందనాలు తండ్రి. నాయన, మేము హింసించు వారి కొరకు ప్రార్థన చేయమంటున్నావు నాయన. ఇదిగో తండ్రి, మీ శత్రువుల కొరకు ప్రార్థన చేయమని వాక్యం ద్వారా నాయన ప్రభు హింసించు వారిని దీవించమంటున్నావు నాయన. శపింపు ఉంటాను నాయన, మా నోటి నుంచి నా దుర్భాషలు రాకుండా ఎదుటి వారిని ప్రేమించే రీతిగా మా యొక్క మాటలు క్రియలు ఉండటాన్ని కృప చూపించమని, నీ ప్రియమైన పిల్లలుగా మేము ఉండటానికి నీ సహనమును, ఓపికను, జ్ఞానమును దయచేయమని, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డలను ప్రతి కుటుంబాల్లో ఆధ్యాత్మికమైన ఎదుగుదల, క్రమశిక్షణ ప్రతి కుటుంబంలో దయచేయమని, భయభక్తులు కలిగిన జీవితము దయచేసి నీకు ప్రియమైన పిల్లలుగా ఆశీర్వాదానికి కారకులుగా చేసేవారుగా, ఎల్లప్పుడూ మేలైన దానిని చేసి పరిశీలించి పరీక్షించి మేలైనది చేపట్టేవారుగా తండ్రి ప్రభువా దీవించేవారుగా నీ కృపకు పాత్రులవడాన్ని కృప చూపించమని యేసు అతి పరిశుద్ధ నామమున చిన్న ప్రార్థన మిక్కిలి అడిగి వేడుకున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్. Thank you Lord. God bless you all.